ప్రతి చిన్నదానికి కూడా నలుగుడు పడిపోయి బేల మనస్తత్వంతో ప్రవర్తించడం అన్నది మనిషికి ఉండకూడదు. మనం ఉన్న భూమి మనకి సాక్షి, ఎంత ఓర్పు పడుతోంది అన్నదానికి. మనం చదువుకుంటున్న పురాణాలు సాక్షి. భగవంతుడు కూడా ఎన్ని కష్టాలు పడ్డాడు. రావణ సంహారం చేయడానికి వచ్చిన సీతమ్మ ఎన్ని కష్టాలు పడింది. అసలు మనుష్యులందరికీ కష్టం ఏది అంటే కష్టం చెప్పుకోవడానికి పక్కన మనిషి లేకపోవడం. రాముడికి కష్టం చెప్పుకోవడానికి లక్ష్మణుడున్నాడు, సుగ్రీవుడున్నాడు, హనుమ ఉన్నారు. సీతమ్మకి ఎవరున్నారు? ఎవ్వరూ లేకపోయినా సరే ఆ తల్లి బ్రతికింది, సాధించింది. ధర్మరాజు బ్రతికాడు, సాధించాడు. చనిపోయిన వాళ్ళు సాధించలేదు. ఎవరు తట్టుకు నిలబడ్డారో వాళ్ళు సాధించారు. విన్స్టన్ చర్చిల్ ఒక మాట అంటాడు, గాలిపటాలంటే గాలికి ఎగిరేవి కావు, గాలికి ఎదురు తిరిగి నిలబడి ఎగిరేవి గాలిపటాలు. గాలిపటంలా బ్రతకడం అలవాటు చేసుకోవాలి. కష్టాన్ని ఆస్వాదించడం. కష్టం వస్తే ఇప్పుడు కదా నేను జీవితంలో నిలబడవలసింది, ఇప్పుడు కదా నేను నిలదొక్కుని జీవితంలో ఎదురు పైకి రావలసింది అని నిలబడిన వాడెవరో వాడి కథ చదువుకుంటారు, వాడి గురించి చెప్పుకుంటారు. చిన్న కష్టం వచ్చేటప్పటికి విచలితుడైపోయి ఏడుపు ముఖం పెట్టేసి ఏ ఆలోచన రాకుండా పడిపోయిన వాడు ఉన్నాడే, వాడి కథ చెప్పుకోరు. అటువంటి వ్యక్తులుగా బ్రతుకుదాం. మనిషి సంతరించుకోవాలి ఈ విలువ. మనిషికి ఉండాలి క్షాంతి, ఆ ఓర్పు గుణం ఉండాలి. రాటుకి పోటుకి తట్టుకోవాలి. కష్టం వచ్చినప్పుడు ధైర్యంగా తాను ఎదురు నిలబడగలగాలి. గ్రీష్మ ఋతువులో అంతమందికి నీడనిస్తున్న చెట్టు తాను మాత్రం ఎండలో విలవిలలాడిపోతూ నిలబడుతోంది. ఎండ తగ్గగానే కొమ్మలు ఊపి చల్లటి గాలినిస్తోంది. ఎంత ఓర్పు పడుతోంది చెట్టు. మన చుట్టూ ఉన్న ప్రాణులే ఓర్పుకి నిదర్శనాలుగా నిలబడుతున్నాయి. మనమే ఓర్పు పట్టలేకపోతే దేనికి మనుష్య జన్మ? ఒక్క మాట చెప్పి నేటి ప్రవచనాన్ని పూర్తి చేస్తాను. మనిషికి ఆ ఉత్సాహం పోకూడదు, మనిషికి కష్టాన్ని తట్టుకోగలిగిన లక్షణం పోకూడదు. గంగావతరణం అంత తేలిక కాదు. ఇవాళ మనందరం పాపాలు పోవాలి అంటే గంగకెడుతున్నాం. భగవద్గీత కించిదీత గంగాజలలవ కణికాపీత సకృతపి ఏవ మురారి సమర్చ క్రియతే తస్య యమేన చర్చ అని గంగ తలుచుకుంటున్నాం, గంగ తీర్థం పుచ్చుకుంటున్నాం. కానీ ఆ గంగ తేవడానికి భగీరథుడు కొన్ని వేల సంవత్సరాలు తపస్సు చేశాడు. ఎక్కడో గోకర్ణ క్షేత్రానికి వెళ్ళి అక్కడ ఊర్ధ్వబాహు పంచతప మాసాహారో జితేంద్రియ తస్య వర్ష సహస్రాణి ఘోరీ తపసి తిష్ఠితః.
రెండు చేతులు పైకెత్తి నాలుగు వేపుల అగ్నిహోత్రాన్ని పెట్టుకుని సూర్యుడి వంకే కళ్ళిలా పెట్టి చూస్తే పంచాగ్నిహోత్ర తపస్సు అంటారు. నెలకొక మాటు భోజనం చేస్తూ తపస్సు చేస్తే బ్రహ్మగారు ప్రత్యక్షం అయ్యాడు. ఏం కావాలన్నాడు. వంశం అడిగాడు, గంగావతరణం అడిగాడు. వంశం ఇస్తాను కానీ గంగ రాదు ఆకాశంలోంచి భూమి మీదకి. ఎందుకంటే గంగాయా పతనం రాజన్ పృథివీన సహిష్యతి తాం వై ధారయితుం నాణ్యం పశ్యామి శూలినః. ఆకాశంలోంచి గంగ భూమి మీద పడితే భూమి తట్టుకోలేదు. దాన్ని పట్టగలిగిన వాడు శివుడు ఒక్కడే. శివుణ్ణి పట్టమని నేను అడగలేను, నువ్వు అడుగన్నాడు. ఇన్ని వేల సంవత్సరాల తపస్సు చేశాడు, భోగభాగ్యాలు లేవు, రాజ్యం వదిలేశాడు, భార్యాబిడ్డలు వదిలేశాడు, ఇంత తపస్సు చేశాడు. ఇంత తపస్సు చేశాను, మళ్ళీ శివుడి గురించి తపస్సు చేయమన్నాడని బెంగపెట్టుకోలేదు. మళ్ళీ శివుడి గురించి తపస్సు మొదలెట్టాడు. పరమశివుడు ప్రత్యక్షం అయ్యాడు. అతని పట్టుదలకి మెచ్చుకున్నాడు. మెచ్చుకుని నేను తప్పకుండా గంగని ధరిస్తాను, శిరసా ధారయిష్యామి శైలరాజసుతామహం, నేను గంగని ధరిస్తానయా అన్నాడు. తీరా రెండు చేతులు నడుం మీద పెట్టి పైకి చూస్తూ శివుడు నిలబడ్డాడు. సాకదంచిన్మహింగంతుం నశక్నోద్యత్నమాస్థిత నైవ నిర్గమనం లేబే జటామండలమోహిత. ఏమిటో అమాయకుడు నిలబడ్డాడు, ఈడ్చవతల పారేస్తాను, పాతాళలోకానికి నన్ను తట్టుకుంటాట అని అహంకారంతో పడింది గంగ పైనుంచి. పడేటప్పటికే గంగ అహంకారం చూసి తగ్గించాలనుకున్నాడు శివుడు. ఒక్కసారి జటాజూటం విప్పాడు, వెంట్రుకలతో కట్టేశాడు. ఏడాది పాటు గంగ లోపల తిరుగుతూనే ఉంది. రంగతుంగ తరంగ సంఘములతో, రంజిల్లు ఘోషంబుతో, బంగారంబు పొంగుతో, నురగతో, పువ్వాట తుంపర్లతో భంగుల్ చల్పుచు జంగలించు రభోభాగము నుండి జారన్ గంగమ్మను దాల్చితే శరమునన్ రంజిల్లుతున్ శంకర. జటాటవీగలజ్జల ప్రవాహ పావిత స్థలే గళేవలంబ్యలంబితాం భుజంగతుంగమాలికాం ఢమఢమఢమఢమన్నినాదమడ్డవర్వయం చకార చండ తాండవం తనోతున శివ శివం అంటాడు రావణాసురుడు. ఆయన జటాజూటంలో గంగని పట్టుకుని పరమశివుడు తాండవం చేస్తుంటే కుండలో నీళ్లు తిరిగినట్టు తిరుగుతుందిట గంగ. అట్లా ఏడాది పాటు ఉండిపోయింది. భగీరథుడు మళ్ళీ అలా ప్రార్థన చేస్తూనే ఉండిపోయాడు. ఎంత ఓర్పు! అప్పుడు శంకరుడు విరిచిపెడితే మళ్ళీ యతో భగీరథో రాజా తతో గంగా యశస్విని జగామ సరితా శ్రేష్ఠ సర్వపాప ప్రణాశిని. భగీరథుడు రథం మీద ఎటు వెడుతుంటే అటు వెనకాతల గంగ వెళ్ళింది. తీరా వెళ్ళి జహ్ను మహర్షి యొక్క మునివాటాన్ని పైకి ఎత్తి అవతల పారేసిందని కోపం వచ్చి జహ్ను మహర్షి తాగేశాడు. మళ్ళీ జహ్ను మహర్షిని ప్రార్థించాడు, ఆయన వదిలిపెట్టాడు.
జహ్నువు శరీరంలోంచి బయటకు వచ్చింది కాబట్టి జాహ్నవి అని పేరు వచ్చింది. అప్పుడు పాతాళలోకానికి తీసుకెడితే భగీరథుని యొక్క పితృదేవతల బూది కుప్పల మించి ప్రవహించింది కాబట్టి వాళ్ళందరూ కూడా స్వర్గలోకానికి వెళ్ళారు. ఎవరి కోసం అంత కష్టపడ్డాడు? ఎవరి కోసం హనుమంత కష్టపడ్డారు? ఎంత ఓర్పు పట్టకపోతే హనుమ సుందరకాండలో కార్యాన్ని సాధించారు. భూతాశ్చార్థ విపద్యంతే దేశకాల విరోధితార్థానర్థాంతరే బుద్ధిర్నిశ్చితాపి నిశోభతే ఘాతయంతి కార్యాణి దూతాహ పండితమానినః అంటారు. నేను గొప్పవాణ్ణి అనుకున్నటువంటి దూత కార్యాన్ని సాధించలేడు. ఓర్పు ఉన్నవాడెవడో వాడే కార్యాన్ని సాధిస్తాడు. అంతటి మహానుభావుడు బొటన వేలంత అయిపోయారు. సూర్యే చాస్తంగతే రాత్రౌ దేశం సంక్షిప్య మారుతి వృషదంశకమాత్ర సన్ బభూవాద్భుత దర్శన. ఎందుకు చదువుకుంటాం ఇవన్నీ? ఎన్ని వేల సంవత్సరాలు కష్టపడితే గంగ భూమి మీదకి వచ్చింది. ఇవాళ నేను కాశీ వెళ్ళి సంస్కారం చేసేసి నా పాపాలు పోయాయి అంటున్నాను. నిజానికి ఎంత కష్టపడి భగీరథుడు దాన్ని తీసుకొచ్చాడు. గంగలో స్నానం చేసిన నీకు భగీరథుడు గుర్తుండకపోతే, భగీరథుడి కష్టం గుర్తుండకపోతే, ఓర్పు నువ్వు అలవాటు చేసుకోకపోతే ఏ రకంగా విలువలు సంతరించుకున్న మనిషి అవుతాను నేను? అంటే మనిషి విలువను సంపాదించుకోవాలి అంటే తప్పకుండా తనంత తాను నేర్చుకోవలసిన గుణములు 8 అని చెప్తూ గౌతమ ధర్మసూత్రములలో గౌతమ మహర్షి మొట్టమొదటిది దయా సర్వభూతేషు, అన్ని భూతముల యందు దయ ఉండాలి. అది లేనినాడు అసలు అమ్మ అంత కష్టపడి ప్రసవ వేదన పడి నిన్ను కనడం ఎందుకురా అన్నారు పోతన గారు. చేతులారంగ శివుని పూజింపడేని నోరు నవ్వంగ హరికీర్తి నుడువడేని దయయు సత్యంబులోనుగా తలపడేని కలుగ నీటికి తల్లుల కడుపు చేటు. కాబట్టి దయా సర్వభూతేషు, క్షాంతి ఓర్పు, తట్టుకోగలగడం, నిలబడగలగడం, వేచి ఉండగలగడం, ప్రతిదానికి తొందరపడిపోకుండా ఉండడం, ఏదైనా వింటే దాని గురించి పూర్వాపరాలు బాగా తెలుసుకోకుండా తొందరపడకుండా తనని తాను నిభాయించుకోగలగడం. వినదగునెవ్వరు చెప్పిన వినినంతనే వేగపడక వివరింపదగున్ కనికల్ల నిజము తెలిసిన మనుజుడెపో నీతిపరుడు మహిళోసుమతి. ఈ ఓర్పు నేర్చుకోకపోతే మనుష్య జన్మకి విలువ లేదు. అది నేర్చుకోమని మహానుభావుడు గౌతముడు చెప్తాడు.